Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి కేవలం 6 పళ్ళలో 60 సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి న్యూ కేటగిరీ బండలాగుడు బల ప్రదర్శనలో పాల్గొన్నటువంటి, అలానే మరి రెండు సార్లు కూడా రెండు ప్రైజులు సాధించినటువంటి ఒంగోలు జాతి కోడి అయితే మనకి ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి ఈ కోడెని అయితే పశు పోషకులు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి మొదటిగా కోడె యొక్క లొకేషన్ వివరాలకు వెళితే నగర్ కర్నూలు డిస్టిక్ అచ్చంపేట్ మండల్ పులిజాల గ్రామం నుంచి మరి మన ఛానల్కి పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మరి కోడే కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో. అలానే ఫ్రెండ్స్, మరి కేవలం 6 పళ్ళలో 60 సైజులో ఉందట. అంటే మరి దీని రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి ఇందులో కూడా కోడెను కానీ మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే మరొకసారి కూడా మరి దీన్ని భరోసా చూశాక బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఈ కోడపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు టైటిల్లో మరి స్క్రీన్ పై నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది. మరి ఆ నెంబర్కి అయితే ఫోన్ కాంటాక్ట్ ద్వారా మరి పశు పోషకుల దగ్గర మరికొన్ని వివరాలు అయితే సేకరించండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్కు వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.